హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sri Parimala'skitchen. ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీ బ్రెడ్ బొంబాయి రవ్వతో దోశ తయారు చేసుకునే విధానం మీకు చూపిస్తానండి. చాలా వరకు మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
తయారు చేసుకున్నందుకు కావాల్సిన పదార్థాలండి: హాఫ్ కప్పు పెరుగండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, కాల్ కప్పు మైదా పిండండి, ఒకటి పెద్దది ఆనియన్ కట్ చేసినానండి సన్న సన్నగా, ఒక పచ్చిమిర్చి, ఒక కప్పు బ్రెడ్ పౌడర్ అండి, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి అండి కొద్దిగా. బ్రెడ్ పీసెస్కు సైడున బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, అది కూడా అండి, తగినంత సాల్ట్ అండి. ముందుగా ఒక బౌల్ పెట్టానండి. ఒక కప్పు బ్రెడ్ పౌడర్ అండి, హాఫ్ కప్పు పెరుగండి, ఇలా మజ్జిగలాగా తయారు చేశాను. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, కాల్ కప్పు మైదా పిండి, తగినంత సాల్ట్ అండి. ఇవి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టామండి. ఇప్పుడు కడాయి హీట్ ఎక్కింది. రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను కదా, అది రెండు నిమిషాల పాటు మనము వేపుకుందామండి నూనెలో. రెండు నిమిషాలు అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఈ ఆనియన్ని కూడా ఈ పిండిలో వేసుకుంటున్నానండి. ఇప్పుడు వేయించేసిన ఆనియన్ కూడా వేసాను కదండి. ఇప్పుడు వంట సోడా కొద్దిగా తీసుకున్నాను, అది కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనము తగినంత వాటర్ వేసి కలుపుకుంటామండి బాగా. ఈ విధంగా కలిపానండి దోసపిండిలాగా. ఇది మనము ఒక పదహైదు నిమిషాల సేపు నానబెడదామండి. మనము మిక్సీ జార్ పెట్టుకొని వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, ఉప్పు కొద్దిగా వేసి మనము నూకగా కొట్టుకుందామండి, మెత్తగా కాదు. ఈ విధంగా గ్రైండ్ చేశానండి. ఇప్పుడు మనకు బ్రెడ్ పీసెస్ చుట్టూ బ్రౌన్ కలర్ బార్డర్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసి గ్రైండ్ చేస్తున్నా.
ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టానండి. ఇప్పుడు మనం నానబెట్టాం కదా, పదహైదు నిమిషాలు అయ్యిందండి. ఈ రెండు పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము దోశ పెనం పెట్టి స్టవ్ ఆన్ చేస్తామండి. పెనం హీట్ ఎక్కిందండి. కొద్దిగా ఆయిల్ ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు కలిపెట్టుకున్నాం కదా, ఇది దోశ మాదిరిగా వేస్తాను. టైం పడుతుందండి. బాగా కింద పక్కన కాల్చుకోవాలి మనము. ఇప్పుడు కింద భాగం కాలింది కదండి, దీన్ని ఇట్లా తిప్పుకుందామండి. పై భాగం కూడా బాగా కాల్చుకోవాలి. కొద్దిగా టైం పడుతుందండి, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఈ విధంగా కాల్చుకుందామండి. కొద్దిగా టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో మనము నెమ్మదిగా కాల్చుకోవాలి. ఇప్పుడు పౌడర్ కొట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా చల్లుకుందామండి ఈ విధంగా. అంతే అండి, ఎంతో సింపుల్ అండి. దీన్ని ఒక మనము ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే విధంగా మనము మిగతా దోశలు కూడా ఈ విధంగానే కాల్చుకోవాలండి. కదండి బ్రెడ్ బొంబాయి రవ్వతో దోశ తయారు చేసుకునే విధానం ఇది చాలా బాగుంటుందండి. తక్కువ టైంలో తొందరగా కూడా మనం చేసుకోవచ్చు. అద్భుతంగా ఉంటుందండి తినేటప్పుడు టేస్ట్. ఇది మార్నింగ్ టైం మనం బ్రేక్ఫాస్ట్ కూడా తినొచ్చు, ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా తినొచ్చండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇది ఈ విధంగా మనము కారం లాగా వేసుకొని తినొచ్చండి. లేదంటే మీకు నచ్చకపోతే ఒట్టి దోశ అయినా వేసుకొని ఇది అద్దుకొని కూడా మనము తినొచ్చండి. చాలా బాగుంటుందండి. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.